పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదవ వచనము నుండి పన్నెండవ వచనము వరకు. యోగ్యురాలైన గృహిణి ఎచట దొరుకును? ఆమె పగడముల కంటే విలువైనది. ఆమె పెనిమిటి ఆమెను విశ్వసించును. ఆమె వలన అతనికి చాలా లాభము కలుగును. ఆమె జీవించినంతకాలము అతనికి మంచినే కాని కీడు చేయదు. క్రీస్తులో ప్రియ సహోదరీ సహోదరులారా, మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప సమాధానములు మనలనందరినీ ఆవరించి సంతృప్తిపరచునుగాక. బైబిల్ నందు యోగ్యురాలైన స్త్రీని గూర్చిన వివరణ ఇది. పురుషుడు చేయలేని పనులను కూడా స్త్రీ చేయగలదనే తలంపుతోనే దేవుడు స్త్రీని సృష్టించాడు. అందుకే అవయవ నిర్మాణంలో, ఉద్రేకాలలో, ఆలోచనా విధానంలో స్త్రీ పురుషులు భిన్నంగా ఉంటారు. స్త్రీలో ప్రేమించే గుణం అధికంగా ఉంటుంది. ఎదుటి వ్యక్తిని తానెంతగా ప్రేమిస్తుందో అంతే ప్రేమను ఎదుటి వ్యక్తి నుండి కోరుకుంటుంది. దేవుడు ప్రపంచానికి తనను తాను ప్రత్యక్షపరచుకోవాలనుకున్నప్పుడు స్త్రీ గర్భములోనే రూపురేఖలు దిద్దుకున్నాడు. సృష్టి ప్రారంభములోనే తన పోలికలో నరుని సృష్టించాడు. స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించాడు. ఈ లేఖన భాగం స్త్రీ యొక్క విలువను, ఔన్నత్యాన్ని, నిస్వార్థ సేవను తెలియజేస్తూ ఉంది. కుటుంబ నిర్మాణము, కుటుంబ నిర్వహణలో స్త్రీ యొక్క పాత్ర ఎంత గొప్పదో తెలియజేస్తుంది. దేవుణ్ణి మనం తండ్రి అని సంబోధిస్తాం. కానీ దేవుడు తండ్రి మాత్రమే కాదు, తల్లి కూడా దేవుడే అనే విషయము తల్లి బిడ్డలను ఓదార్చినట్లు నేను మిమ్ము ఓదార్తును అను యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ పవిత్ర వచనం ద్వారా మనకు విశదపరచబడి ఉంది.
పురుషులను ఆకర్షించే గుణం సహజంగా స్త్రీకి ఉంటుంది. ఇది దేవుడు స్త్రీలకు ప్రసాదించిన వరం. అయితే చాలాసార్లు ఈ వరాన్ని దుర్వినియోగపరచడం జరుగుతూ ఉంటుంది. స్త్రీకి గల ఆకర్షణ శక్తి పవిత్రాత్మ అదుపులో లేకపోతే ఆమె జారుడు బండ మీద నడుస్తున్నంత ప్రమాదంలో ఉన్నానని గ్రహించాలి. తమలో గల ఆకర్షణ శక్తి మరింత పెంచుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు కొందరు. అయితే బైబిల్ బోధ ఇందుకు విరుద్ధముగా ఉంది. తిమోతి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు గమనించినట్లయితే, స్త్రీలు తమ దుస్తుల విషయమున వివేకముతో మర్యాదస్తులుగా మెలగవలెనని, సక్రమముగా దుస్తులు ధరింపవలెనని నా వాంఛ. వారు చిత్ర విచిత్రములగు జడలను, బంగారు ఆభరణములను, ముత్యములను, మిగుల విలువైన వస్త్రములను ధరింపక దైవభక్తి కలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లు సత్కార్యముల చేత తమను తాము అలంకరించుకొనవలెను అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన శరీరాలు దేవుడు అనుగ్రహించిన పవిత్ర ఆలయాలు. మన ఇష్టం వచ్చిన విధంగా వాడడానికి మనకు హక్కు లేదు. మన శరీరాల ద్వారా ప్రభువును మహిమపరచాలి. సౌందర్యము అంతరంగమునకు సంబంధించినది, బాహ్యాలంకారాలకు సంబంధించినది కాదు. ఇస్సాకు భార్యగా ఉండేందుకు రిబ్కానే ఎందుకు ఎన్నుకోబడింది? యేసు ప్రభువుకు తల్లిగా ఉండేందుకు దేవుడు మరియమ్మ గారినే ఎందుకు ఎన్నుకున్నాడు? వారి హృదయ సౌందర్యమే అందుకు కారణం. దేవుడు ఈ వివరణను దీవించునుగాక. ఆమెన్.